సాయి భారతి కథామంజుషానికి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. కత్తిపీట ముందేసుకుని కూరలు తరుక్కుంటూ కూర్చున్నాడు రాంబాబు. ఇంతలో రాంబాబు తల్లి తాయారు గారు మనవడికి కాశీ మజిలీ కథలు చెప్తోంది. రాంబాబు, అమ్మా నీ మనవడికి కథలు చెప్పు, కానీ చివర్లో రాజకుమారుడు రాజకుమారిని పెళ్లి చేసుకుని సుఖంగా ఉన్నాడు లాంటి మాటలు మాత్రం చెప్పకు, చంటి వెధవ నమ్మేస్తాడు. చూశావుగా కూరలు తరుక్కుంటున్నాను, వాణ్ణి ఆశ పెట్టకే అమ్మా అంటూ భోరుమన్నాడు బాబ్ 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 రాంబాబు. నిజమే మరి, ఈ చంటి వెధవే రేపు పెద్ద వెధవై పెళ్లి చేసుకుంటే బామ్మగారికి శాపనార్థాలు తప్పవు మరి, అందుకే ముందు జాగ్రత్త అన్నమాట. వీకెండ్ కదా అని ఫ్రెండ్స్తో కలిసి పార్టీకి వెళ్ళొచ్చిన సుందరం భార్యకు అనుమానం రాకుండా ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. ఏమోయ్ పంకజం, ఈ ల్యాప్టాప్ పనిచేయటం లేదేంటి, నువ్వేమైనా చేశావా అంటూ అడిగాడు. వెంటనే ఇవాళ మీరు తాగొచ్చారు కదా అంది పంకజం. అంతా బాగానే మేనేజ్ చేశానే, ఎలా కనిపెట్టిందబ్బా అంటూ పైకి అనగానే, ఆ ఏముంది ల్యాప్టాప్ అనుకొని సూట్ కేసు ముందేసుకుని తెగ హైరానా పడిపోతుంటేను అంటూ కళ్ళెర్ర చేసింది పంకజం. సుందరం గారు పంకజంతో అంత ఈజీ కాదు మరి. కాంతమ్మ గారు కరివేపాకు చెట్టు కొట్టించేశారు అంటూ చింటుగడి కాలనీ మొత్తం చెప్పేశాడు. అయ్యో ఎందుకు అంటూ అమ్మలక్కలు చాటింగ్ పెట్టి ఉస్సురన్నారు. అసలు సంగతి ఏంటంటే, ఒక వేళాపాళా లేకుండా కాలనీలో జనం కాలింగ్ బెల్ కొట్టి కాంతక్క ఇంత కరివేపాకు ఇయ్యి అని అడగటం, అడగకుండానే కరివేపాకుల కొమ్మలు విరిచేయటం, పోనీ అని తనే కరివేపాకు కోసిస్తే మరీ గింతేనా అనటం, కాస్త మీరే కోసుకోండి అంటే వాళ్ళ బంధువులకు కూడా పట్టుకుపోయేవాళ్ళు కొందరు. అన్నిటికన్నా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఇది కొంచెం సీక్రెటు. కొంతమంది అడగటంతోనే కాంతమ్మోడు వాళ్ళని చూసి మైమరిచిపోయి గోడెక్కి కరివేపాకు కోసి పెట్టడం. ఈ ఆఖరి విషయానికే కాంతక్క హర్ట్ అయ్యి కొట్టించేసి ఉంటుంది. ఏం చేస్తుంది పాపం ఆ మహా ఇల్లాలు ఇంతకన్నా. ఎలా పోయారు వదినా అన్నయ్య గారు అంటూ పరామర్శకు వచ్చింది అలివేలు. అన్ని తీర్థయాత్రలు చేసి వచ్చారు, ప్రతిరోజు ప్రవచనాలు వినేవారు. చివర్లో నారాయణనో రామానో అంటారనుకున్నాం, అవేమీ కాక కుక్కను బాగా చూసుకో అని చెప్పి కన్ను మూశారు వదిన అంటూ రాగం తీసింది తాయారు. అదేదో సినిమాలో అల్లు రామలింగయ్యకు నారాయణ అనమంటూ నారా అనమంటే పీచు అంటాడు, అట్లాగే ఉంది ఈ వ్యవహారం కూడా. పాపం అదేదో తాయారు నువ్వు జాగ్రత్త అన్నా మానవరాలు శేష జీవితం గడిపేది బాగానే.
అలా కాకుండా చచ్చే కొందరు కుక్క జాగ్రత్త, డబ్బు జాగ్రత్త, ఫ్యాన్లు కట్టండి, పొదుపుగా ఉండండి అంటూ దేవుణ్ణి మాత్రం చస్తే తలవరు పిచ్చి పక్షులు. అందుకే ఇట్లా కాదని చెవుల్లో చెబుతారు మరి, అప్పుడన్నా విని చస్తారేమోనని. మొగుడు పెళ్ళాలు చాలాసేపు వితండవాదం చేసుకున్నారు. ఆఖరికి భర్త అన్నాడు, నువ్వు ఇక్కడ ఉండాల్సిన దానివి కాదే పింజారి, నిన్ను మ్యూజియంలో పెట్టాలి అన్నాడు కసిగా. కరెక్టే, మిమ్మల్ని అయితే జూలో పెట్టాలి, ఎందుకంటే మ్యూజియంలో విలువైన వాటిని పెడతారు, జూలో విచిత్రమైన వాటిని పెడతారుగా అంటూ ఇచ్చి పడేసింది. అసలే పుష్ప, దీని మా అమ్మ తగ్గేదేలే. ఏమండి, నేను చనిపోతే మీరు మళ్ళీ పెళ్లి చేసుకుంటారా అని అడిగింది భార్య గోముగా. చాలే ఊరుకో, అలాంటి మాటలు మాట్లాడుకో అంటూ బాధపడ్డాడు భర్త. ఆహా, ఊరికే అడుగుతున్నాను, చెప్పండి అంది భార్య. ఊహు, చేసుకోను అన్నాడు భర్త. అంటే నా వల్ల మీకు పెళ్లిపై విరక్తి కలిగిందా అంది కోపంగా భార్య. అలా కాదులేవే అన్నాడు భర్త. మరి చేసుకోవచ్చుగా అంది భార్య. నీ కోరిక అదే అయితే చేసుకుంటాలే అన్నాడు భర్త. అయితే ఇప్పుడు నాతో ఉన్నట్టే ఆమెతో కూడా ప్రేమగా ఉంటారా అంది భార్య. పెళ్లి చేసుకున్నాక తప్పి చావదుగా అన్నాడు భర్త. అయితే ఆమెని వారం వారం సినిమాలకి షికార్లకి తీసుకెళ్తారా అంది భార్య. మరి తీసుకెళ్ళకపోతే బాగోదుగా అన్నాడు. ఇద్దరూ ఒకే ఐస్ క్రీమ్ తింటారా అంది బాధగా. లేదు లేదు, తనకు ఐస్ క్రీం పడదు, జలుబు చేస్తుంది అంటూ నాలిక కరుచుకున్నాడు భర్త. వాడి గొయ్యి వాడే తవ్వుకోవటం అంటే ఇదేనేమో. ఇహ ఆ తర్వాత సీను మీ ఊహకే వదిలేస్తున్నా, ఎంత ఊహించుకుంటే అంత. వాకిట్లో అందంగా దీపాలు వెలిగిస్తోంది సుప్రియ. ఇంతలో గబగబా నీళ్ల బకెట్టు తెచ్చి సుప్రియ మీద దీపాల మీద కుమ్మరించి నాలిక కొరుక్కున్నాడు భర్త రమేషు. సారీ సుప్రియ, అగ్నిమాపక దళంలో చేరిన తర్వాత ఎక్కడన్నా నిప్పు కనిపిస్తే చాలు ఆర్పేయాలని ఉంటుంది అన్నాడు. సరే సర్లేండి, నిప్పు కనిపిస్తే ఆర్పారు, ఇప్పుడు ఆమెలో అగ్ని ఉవ్వెత్తున లేచింది, ఆర్పండి మరి. లచ్చి, ఓసే లచ్చి, అయ్యగారు ఆఫీసుకు తీసుకెళ్లే ల్యాప్టాప్ చూసావుటే అంది తాయారు. ఆయ్, మీరే కదమ్మగారు దుమ్ము పడ్డ వస్తువు తుడిచేయాలి లేకపోతే కడిగేయాలి అని చెప్పారు. చాలా దుమ్ము పడితే తుడిస్తే పోలేదని కడుగుతున్నా అంటూ నీళ్ల ట్యాప్ దగ్గర నుంచి సమాధానం చెప్పింది లచ్చి. అంతే, సదరు తాయారు భర్త గారు ఆయన రెండు చేతుల్ని రెండు జేబుల్లో పెట్టుకుని వెళ్ళిపోయాడు విరాగిలా. ఇక ఆఫీసులో వీడి బతుకు బస్టాండే. రుసరుసలాడుతూ మార్కెట్ నుండి ఇంటికొచ్చింది రత్తాలు. వస్తూ వస్తూనే పెళ్ళాన్ని కూడా గుర్తుపట్టలేవా, మార్కెట్లో నా చైన్ లాక్కొచ్చి నాకే ఇస్తున్నావా అంటూ భర్త చేతిలోని చైన్ లాక్కుంది. న్యాయస్థానం ముందు అందరూ సమానమేలాగా దొంగతనానికి దిగితే గంగులకి తనాపరా భేదం లేదనుకుంటా. హా, ఏదైతేనేమి రత్తాలు గొలుసు రత్తాలకొచ్చింది మరి.
సిగరెట్టు తాగుతూ గుప్పు గుప్పుమంటూ పొగలు వదులుతూ కాఫీ తెమ్మన్నాడు భార్యని సుబ్బారావు. పది నిమిషాల తర్వాత అంతరిక్షంలోలా హెల్మెట్ పెట్టుకుని వచ్చింది భార్య లక్ష్మి. నేను సిగరెట్లు కాల్చడం నీకు నచ్చలేదని చెప్పొచ్చుగా, ఈ వేషం ఎందుకు అంట అంటూ గయ్యమన్నాడు సుబ్బారావు. ఎన్నిసార్లు చెప్పుంటుంది మానవరాలు, విసిగిపోయి ఇలా చేసుంటుంది. బహుశా కుక్కకాటుకి చెప్పు దెబ్బలా చెప్పకనే చెప్పింది లక్ష్మీ మంగ తాయారు. ఇకనైనా తెలుసుకోండి, ఇంట్లో కాదు బయట కూడా సిగరెట్లు తాగకండి సార్. ఒక కవి అల్పాహార ముచ్చట్లు అంటూ మిత్రుడికి ఎంచక్కా చెప్పాడో వినేద్రు. పొగడ్తలకు పొంగేది పూరి, ఉడికిస్తే తెల్లబోయేది ఇడ్లీ, ఒత్తిడి చేస్తే పొరలు కమ్మేది పరోటా, పట్టించుకోకుండా ముఖం మార్చుకునేది దోశ, ఏమిచ్చినా కడుపులో పెట్టుకునేది ఊతప్పం, నూనెలో వేస్తే గొల్లుమనేది గారె, ఎంత పోసినా రవ్వంతేననేది రవ్వ దోశ, అందరికీ లొంగననేది అప్పం, ప్రేమగా గుప్పెడంత పోస్తే మూకుడంత ముద్దొచ్చేది ఉప్మా. అయినా అందరికీ లోకివే ఈ ఉప్మా ఆ అంటూ అనగానే తెల్లబోయి ఔరా ఇంత ఉందా వీటిల్లో అంటూ ముక్కు మీద వేలేసుకున్నాడు కవిగారి మిత్రుడు. ఏదేమైనా కవిత మాత్రం మా భేషుగ్గా ఉంది మరి. స్కూటర్ వేసుకుని కాంతారావు వస్తున్నాడు. దారిలో లిఫ్ట్ అడిగితే ఇచ్చాడు. మధ్య మధ్యలో బ్రేకులు కొట్టి ఆనందించాడు. తీరా ఐదు కిలోమీటర్లు వచ్చాక దిగిపోతూ thanks అండి అన్నాడు వాడు. ఒరి దరిద్రుడా, నీ జుట్టు నీ వ్యవహారం గెటప్ చూసి ఐదు కిలోమీటర్లు అనవసరంగా లిఫ్ట్ ఇచ్చాను దరిద్రుడా అంటూ తిట్టుకుంటూ వెళ్ళిపోయాడు. లిఫ్టు వాడే ఇచ్చి తిట్లు వాడే తిడతాడేమిటి ఏంటో, అమ్మాయి కాకపోతే లిఫ్టు ఇవ్వడటకుంటా.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వటం ద్వారా ఈ వీడియో మరింత మందికి చేరుతుందని ఆశిస్తూ మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.